To Naatu Vaidyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తులసి మొక్క వల్ల మనకు కలిగేటువంటి లాభాలు, ఉపయోగాలు, అది మనకు చేసే మేలు, మన జీవితం దానివల్ల ఎలా మారుతుంది అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఫటాఫట్ మనము చిట్కాలోకి వచ్చేద్దాం. ఈ తులసి ఆకు రసాన్ని కనుక ప్రతిరోజు పది నుంచి పదిహేను మిల్లీలీటర్ల ఆకు రసం, అంటే ఆకును దంచి రసం తీసి పది నుంచి పదిహేను మిల్లీలీటర్లు ఈ రసంలో తేనె కనుక కలుపుకొని వాడినట్లయితే మలేరియా వంటి జ్వరాలు కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలు ఎక్కువగా బాధపడుతుంటారు కాబట్టి పిల్లలకి తాగించండి, చాలా చక్కగా పనిచేస్తుంది. దీంతోపాటు దగ్గు కూడా తగ్గిపోతుంది, అంతేకాకుండా జలుబును కూడా ఇది తగ్గిస్తుంది. ఇకపోతే ఇదే మిల్లీ ఇదే వంద మిల్లీలీటర్ల రసంలో కనుక ఒక చిటికెడు మిరియాల పొడి కనుక కలుపుకొని తాగినట్లయితే ఎవరైతే ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ ఉంటారో, ఓకేనా, ఆస్తమాతో బాధపడుతూ ఉంటారో, దగ్గుతో బాధపడుతూ ఉంటారో వారికి చాలా తొందరగా ఉపశమనం తగ్గించడమే కాకుండా వ్యాధిని కూడా పూర్తిగా నయం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ తులసి మొక్కల్ని ఎక్కువగా పెంచుకోవడం వలన మన చుట్టూ ఉన్న వాతావరణం కలిగేటటువంటి కాలుష్యాన్ని ప్రభావం మన మీద పడకుండా మనల్ని ఆరోగ్యవంతంగా ఉండేలా, ముఖ్యంగా పిల్లలకు ఎలాంటి బ్యాక్టీరియా వల్ల కానివ్వండి, ఎలాంటి రోగ రోగ నిరోధక శక్తి తగ్గిపోకుండా వీలుంటే పిల్లలకు రోజుకు రెండు మూడు ఆకులు కూడా తినిపించడం మంచిదే. ఇది వాతావరణ కాలుష్యాన్ని కాపా కాకుండా మనల్ని కాపాడుతూ ఉంటుంది. అంతేకాకుండా అన్ని రకాల గొంతు సమస్యలను, ముఖ్యంగా దగ్గు, జలుబు, తుమ్ములను కూడా నివారించడంలో అత్యుత్తమంగా పనిచేస్తుంది ఈ తులసి. ఇక దీని యొక్క చూర్ణాన్ని, అంటే మామూలుగా తులసిని వే ఎండబెట్టి పొడిలాగా చేసుకొని ఆ చూర్ణాన్ని ముక్కు ద్వారా నషంలాగా పీల్చినట్లయితే పార్శ్వపు తలనొప్పి, అంటే ఎవరైతే మైగ్రేన్తో బాధపడుతూ ఉంటారో వారికి కూడా చాలా తొందర మైగ్రేన్ తగ్గిపోయి శాశ్వత నివారణ కూడా ఇది ఇస్తుంది. సో ముక్కు దిబ్బడ కూడా దీనివల్ల తగ్గే అవకాశం కూడా ఉంది. తరచుగా తుమ్ములు రావడాన్ని ఎవరైనా బాధపడుతూ ఉంటారో వారికి కూడా ఇది నషంలాగా తీసుకోవడం వల్ల తొందరగా ఉపశమనం అనేది జరుగుతుంది. ఇవి కాక ప్రతిరోజు కనుక రెండు పూటలా మీరు పడుకున్న ముందు వేడి నీటిలో కనుక తేనె కానీ కలుపుకొని తాగినట్లయితే మీకు ఎలాంటి ఉదర ప్రాబ్లమ్స్, అంటే శరీరానికి సంబంధించిన, కడుపుకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నీ కూడా నయమవడం జరుగుతుంది. తులసి వల్ల కొన్ని వందల రకాల వ్యాధులు మనకు తెలియకుండానే తగ్గిపోవడం జరుగుతుంది. తుమ్ములు, దగ్గులు, జలుబులు వీటిలో రకరకాలు ఉంటాయి. ఎలర్జీ వల్ల వచ్చేటివి, బ్యాక్టీరియా వల్ల వచ్చేటివి, వేడి వల్ల వచ్చేటివి, అన్ని రకాల వాటికి తులసి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక చెప్పాలి అని అంటే ఒక సంజీవని ఔషధం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, నా మాట మీద మీరు కనీసం ఇంట్లో ఒకటి లేదా రెండు తులసి చెట్లు వాడ పెంచండి. దానిని పిల్లలకు రోజు రెండు లేదా మూడు ఆకులు తినిపించండి. మీ పిల్లలకు ఇక లైఫ్ టైంలో ఎలాంటి వ్యాధులు, ఎలాంటి అలసట, ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.